జై వీరబ్రహ్మ జై గోవిందమాంబ జై. నేను మీ కృష్ణమాచార్య Sri Brahmapatham. రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం జూలై మాసం మకర రాశి వారి యొక్క రాశిఫలం. శివాయ బ్రహ్మణే నమ, వీరబ్రహ్మేంద్ర స్వామినే నమో నమః. గోచారవశాత్తు ఉన్నటువంటి ద్వితీయ స్థానం, వాక్స్థానం, ధనస్థానంలోని శని భగవానుడి సంచారం ఏలినాటి శని ఫలితం ఒకటి. మళ్ళీ ప్రత్యేకించి ప్రశ్నాశాస్త్రాన్ని అనుసరించి వచ్చిన ఫలితం కూడా శని సంబంధమైనటువంటి తీవ్రత. ఎలా ఉండబోతుంది, ఏం జరుగుతుంది, సానుకూలవంతమైనటువంటి స్థితిగతులు ఉంటాయా లేదా అంటే మకర రాశి వారికి సానుకూలవంతమైనటువంటి ఫలితాలు కూడా మనకు సూచిస్తున్నట్టుగా మనం భావన చేయొచ్చు. ప్రత్యేకించి ఎంతో కాలంగా జీవిత లక్ష్యం కోసం ఎదురు చూస్తున్న మీకు త్రుటిలో అవకాశాలు కోల్పోయినట్టుగాను, అనుకూలవంతమైనటువంటి జీవిత లక్ష్యం కోసం ప్రయత్నం చేస్తుంటే సఫలీకృతం కావట్లేదన్న భావన, ఆర్థికపరమైన అంశాలు, ఆరోగ్యపరమైనటువంటి స్థితిగతులు, జీవితానికి సంబంధించిన భవిష్యత్తు, ఇవన్నీ కూడా తీవ్రతరమైనటువంటి సంఘర్షణతో కూడిన జీవన విధానంలో మీరుంటారు. కానీ సమీపమైనటువంటి భవిష్యత్తు బాగుంది, యోగదాయకమైనటువంటి స్థితిగతుల్లోని జీవితం ఉంది, అనుకూలవంతమైనటువంటి ఫలితాలే పొందేటువంటి పరిస్థితులు కూడా గోచరిస్తున్నాయి. కానీ కొన్ని సందర్భాల్లో జీవన గమనంలో మీరు తీసుకునే నిర్ణయాలు భావోద్వేగపూరితమైనటువంటి చర్యల ద్వారా మీరు సమస్యల్ని సంక్లిష్టం చేసుకునేటువంటి అవకాశం ఉంది. సులభంగా పరిష్కారం అవ్వాల్సినటువంటి సమస్యని భావోద్వేగపూరితమైనటువంటి చర్యల ద్వారా సంక్లిష్టం చేసుకోవటం, ఆ సమస్యలు పరిష్కార దశకు చేరుకోలేకపోవటం కొన్ని ఇబ్బందులకు కారణమయ్యేటువంటి అవకాశం ఉంది. చక్కగా సమన్వయంగా నడిచిపోతున్న దాంపత్య జీవిత సంబంధమైనటువంటి విషయంలో, కుటుంబపరమైనటువంటి అంశాల్లో కుటుంబ సభ్యులతో మీరు వ్యవహరించే తీరులో మార్పు రావటం వాళ్లతో వాగ్వివాదానికి కారణమయ్యేటువంటి అవకాశం ఉంది. కొంతమంది వ్యక్తులతో అన్యోన్యకరమైనటువంటి దాంపత్య జీవితం అవ్వచ్చు, కుటుంబంలో ప్రేమ అనురాగంతో ఉన్నటువంటి మీ మధ్య ఉన్నటువంటి సత్సంబంధాలు మీ కఠినమైన నిర్ణయాల వల్ల అవ్వచ్చు, సంభాషణ వల్ల అవ్వచ్చు, వీటిలో కొన్ని ఇబ్బందులు ఏర్పడేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ప్రతి సంబంధ బాంధవ్యాన్ని జాగ్రత్తగా అర్థం చేసుకోండి. మీరు మాట్లాడేటువంటి ప్రతి మాటను కూడా అదుపులో ఉంచి మాట్లాడటం వల్ల ఎదుటి వ్యక్తులతో మీకున్నటువంటి సంబంధ బాంధవ్యాల విషయంలో ఎటువంటి ఇబ్బంది ఉండేటువంటి అవకాశం లేదు. ఆర్థికపరమైనటువంటి అంశాలు బాగున్నాయి.
పాత రుణాలు తీర్చివేయగలుగుతారు. ఆర్థిక సంస్థల నుంచి అవ్వచ్చు, బ్యాంకుల నుంచి అవ్వచ్చు, మళ్ళీ రుణాలని పొందేటువంటి అవకాశం కూడా కనబడుతూ ఉంది. ప్రత్యేకించి శని సంబంధమైనటువంటి తీక్షణమైనటువంటి తీవ్రత కారణంగా శరీరం మీద దీని యొక్క ప్రభావం ఉండేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఆరోగ్యపరమైనటువంటి అంశాల్లో కొన్ని ఇబ్బందులు ఏర్పడటం, విపరీతమైనటువంటి డీహైడ్రేషన్కి శరీరం గురవ్వటం, శరీరానికి సంబంధించినటువంటి వృక్కములు అంటే కిడ్నీలు, ప్రత్యేకించి మృదులాస్థితో తయారైనటువంటి హృదయం, కాలేయం లేదా కొన్ని ప్రత్యేకమైనటువంటి భాగాల మీద కొన్ని ప్రత్యేకమైనటువంటి స్థితిగతుల్లో ఏవైనా ఆరోగ్యపరమైనటువంటి అంశాల్లో చిన్న చిన్న సమస్యలు ఉంటే వైద్యుడి యొక్క పర్యవేక్షణలో చికిత్స చేసుకోవటం చెప్పదగినటువంటి సూచన. దీర్ఘకాలికంగా ఉన్నటువంటి కొన్ని చిన్న సమస్యలని నిర్లక్ష్యం చేయటం వల్ల, వాటిని పట్టించుకోకపోవటం వల్ల అది మరిన్ని ఇబ్బందులకు కారణమవటం, ఇబ్బందికరమైనటువంటి పరిస్థితికి కారణమయ్యేటువంటి పరిస్థితి, తత్కారణంగా మానసికమైనటువంటి సంఘర్షణని మీరు పొందేటువంటి అవకాశం ఉంది. కుటుంబపరమైనటువంటి అంశాలు బాగున్నాయి. తల్లిదండ్రులు, కుటుంబం, జీవితం, వ్యక్తిగతమైనటువంటి జీవితానికి సంబంధించిన స్థితిగతులు సానుకూలవంతమైనటువంటి ఫలితాలకి కారణం కాబోతున్నాయంటంలో ఎటువంటి సందేహం కూడా లేదు. జీవిత లక్ష్యాన్ని సాధించాలనో, త్రుటిలో తప్పించుకున్నటువంటి అదృష్టాన్ని మళ్ళీ వెతికి పట్టుకోవడంలోనూ మీరు మళ్ళీ విజయవంతమవుతారు. మీరు చేసేటువంటి ప్రయత్నాలు సానుకూలవంతమైనటువంటి ఫలితాలకి కారణమయ్యేటువంటి అవకాశం ఉంది. ప్రత్యేకించి జీవన గమనంలో పోరాట పటిమ చేత, మొండితనం చేత, పట్టుదల చేత మీరు చేసే కొన్ని రకాలైనటువంటి అంశాల్లో సానుకూలవంతమైనటువంటి స్థితిగతులు ఉన్నప్పటికీ కూడా మీ మాటల చేత, చేష్టల చేత, కఠినమైనటువంటి సంభాషణ చేత కుటుంబపరమైనటువంటి వ్యక్తులతో వాగ్వివాదాన్ని తెచ్చుకునేటువంటి అంశం ఉంది. దీన్ని ఒక్కసారి ఆలోచించగలిగితే అన్నీ కూడా సానుకూలవంతంగా ఉంటాయనటంలో ఎటువంటి సందేహం కూడా లేదు. విద్యార్థిని విద్యార్థులకు బాగుంది, యోగదాయకమైనటువంటి ఉత్తీర్ణత లభిస్తుంది. రాజకీయపరమైనటువంటి రంగాల్లో ఉన్న వాళ్ళకి మళ్ళీ పదవీ ప్రాప్తి, అనుకూలవంతమైనటువంటి జనాకర్షణ కూడా పెరిగేటువంటి అవకాశాలు కూడా సుస్పష్టంగా కనపడుతున్నాయి. కళ్యాణం అవ్వనటువంటి వాళ్ళకి సానుకూలవంతమైనటువంటి స్థితిగతుల్లో అనుకూలవంతమైనటువంటి ఫలితాలు సమీపమైనటువంటి భవిష్యత్తులో కలుగనున్నాయి. ప్రత్యేకించి ఈ రాశి జాతకుల యొక్క జీవన గమనంలో అనుకూలవంతమైనటువంటి ఫలితాలు రావటానికి లక్ష్మీనారాయణుణ్ణి లేదా మహాలక్ష్మి అమ్మవారిని, విష్ణుమూర్తిని కలిపి ఆరాధన చేస్తే యోగదాయకంగా ఉంటుంది. ప్రత్యేకించి మీ సమీప ప్రాంగణంలో ఎక్కడైనా హనుమంతుల వారి యొక్క ఆలయ ప్రాంగణానికి వెళ్ళి అభిషేక క్రతువు కంటే ముందు నువ్వుల నూనెతో స్వామివారి శరీరాన్ని మర్దన చేసి అభిషేక అనంతరం చందన అలంకారాన్ని చేయించిన, ప్రత్యేకించి హనుమంతుల వారికి కదలి అర్చన నూట ఎనిమిది అరటిపళ్లను తీసుకుని ప్రతి అష్టోత్తరానికి ఒక్కొక్క కదలీ ఫలాన్ని హనుమంతుల వారికి అందజేసిన దీన్ని కదలి అర్చన అంటారు. ఈ కదలి అర్చన వల్ల హనుమంతుల వారు విశేషంగా ప్రీతి నొందుతారు. మీ జాతకంలోని సమస్తమైన దుర్యోగాలు తొలగిపోయి అనుకూలవంతమైనటువంటి ఫలితాలు వస్తాయి. ఇబ్బందులు, సమస్యలు, ప్రతిబంధకాలు తప్పకుండా తొలగిపోయేటువంటి అవకాశం కనపడుతుంది. మరిన్ని వీడియోలు చూడటానికను మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.